నమో నారాయణాయ నమశివాయ. ఆది పురాణంలో 13వ అధ్యాయం దగ్గరకు మనం వచ్చాం. ముందుగా దీనికి ముందు ఏంటి, ఈ రురుడు వాళ్ళ నాన్నని అడుగున్నాడు సర్పయాగం గురించి ఏంటి నాన్న అని చెప్పేసి. దాని కంటిన్యూషన్. శౌనక మహర్షి సూతపుత్రుని అడుగుతున్నాడు. ఎవరిని? ఉగ్రశ్రవుణ్ణి. ఉగ్రశ్రవస, ఉత్తముడైన జనమేజయుడు ఎందుకు సర్పయాగం చేశాడు? సర్పాలను ఎందుకు నశింపజేశాడు? ఈ విషయం నాకు వివరంగా చెప్పవలసిందిగా కోరుతున్నాను. బ్రాహ్మణోత్తముడైన ఆస్తికుడు యాగాగ్నిలో ధ్వంసం అవుతున్న సర్పాలను ఎట్లా రక్షించాడు? సర్పయాగం చేసిన జనమేజయుడు ఎవరి కుమారుడు? ఆ ఆస్తికుడు ఎవరి పుత్రుడు? ఈ విషయంలో నాకు వివరించి చెప్పవలసిందని చెప్పేసి మన శౌనక మహర్షి అడుగున్నారు. ఇక శౌనక మహర్షికి ఉగ్రశ్రవసుడు ఈ విధంగా చెప్తున్నాడు. బ్రాహ్మణోత్తమ, ఆస్తికుని గురించిన కథ చాలా పెద్దది. నీ కోరిక ప్రకారం పూర్తిగా ఆస్తికుని కథను చెప్తాను విను. ఋషి పొంగవుడు బ్రాహ్మణోత్తముడైన ఆస్తికుని యొక్క వృత్తాంతం సుందరమైనది కదా. ఆ కథను పూర్తిగా వినాలని కుతూహలపడుతున్నాను అంటే ఇంట్రెస్ట్గా ఉంది. సౌతి అంటే ఎవరు? ఉగ్రశ్రవసుడు. శౌనకుని కూడా చెప్తున్నాడు. తాపసోత్తమ, విజ్ఞానులందరూ ఈ కథ చాలా పురాతనమైనదిగా చెబుతున్నారు. కృష్ణద్వైపాయనుడు అంటే వ్యాస భగవానుడు కథను చెప్పాడు. పూర్వం నా తండ్రి లో మహర్షినుడు వ్యాసుని శిష్యునిగా ప్రఖ్యాతికెక్కాడు. అతడు మా తండ్రి నైమిషారణ్య వాసులకు భారత కథను చెప్పాడు. మా తండ్రి వలన ఈ కథను విని నేను మీకు ఉన్నదన్నట్లుగా చెప్తున్నాను. ఈ ఆస్తికుని యొక్క వృత్తాంతం వింటే సర్వపాపాలు నశిస్తాయి. అటువంటి ఆఖ్యానాన్ని నీవు అడిగావు కాబట్టి పూర్తిగా ఈ వృత్తాంతాన్ని నీకు చెప్తాను. ఆస్తికుని తండ్రి బ్రహ్మతో సమానుడు. అతడు బ్రహ్మచారిగా ఉంటూ ఆహార నియమాలను పాటిస్తూ ఉగ్రమైన తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అలా శరీరాన్ని కృషింపజేసుకుంటున్న కారణంగా ఆ బ్రాహ్మణునికి జరత్కారు అనే పేరు సార్థకమైంది. అతడు మహాతపస్సు చేసి సుసంపన్నుడంటే అయినాడు. బ్రహ్మచారిగా సంయమనంతో జీవనయాత్ర సాగిస్తున్నాడు. యయావర వంశంలో ప్రఖ్యాతిని పొందిన ధర్మజ్ఞుడు కఠినమైన వ్రతాలను చేస్తున్నాడు. తీర్థయాత్రలు చేస్తూ సూర్యాస్త సమయానికి ఎక్కడైతే ఉన్నాడో ఆ గ్రామంలోనే ఆ మహానుభావుడు ఆ రాత్రి గడిపేవాడు. అతడు అన్ని తీర్థాలలో స్నానం చేస్తూ దేశమంతా తిరుగుతున్నాడు. మహాతేజవంతుడైన ఆ జరత్కారువు మోక్షాన్ని కోరి ప్రాపంచిక సుఖాలకు దూరంగా ఉంటూ జీవనయాత్రను సాగిస్తున్నాడు. ఆ తాపసోత్తముడు ఆహారం మానేసి గాలిని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తున్నాడు. నిద్రను కూడా జయించాడు. ప్రకాశిస్తున్న అగ్నిలా వెలిగిపోతూ దేశాటనం చేస్తున్నాడు. ఆ విధంగా తిరుగుతూ ఉన్న అతడు ఒక పెద్ద గుంటలో తలక్రిందులుగా వేలాడుతున్న తన తాతలను చూశాడు.
వారిని చూసి జరత్కారువు ఈ విధంగా ప్రశ్నించాడు, మీరు ఎవరు? ఒకే ఒక వేరుతో ఉన్న ఈ చెట్టు కొమ్మకు ఎందుకు తలకిందులుగా వేలాడుతున్నారు? ఈ గుంటలో రహస్యంగా ఉంటున్న ఎలుక ఈ వట్టి వేలనన్నింటిని కొరికివేసింది కదా, మిగిలింది ఒక వేరే కదా అని అన్నాడు. అప్పుడు అతని పితరులు ఇలా చెప్తున్నారు, బ్రాహ్మణ, మేము ఒక్కొక్క గ్రామంలో ఒకరోజు మాత్రమే ఉండి మరునాడు మరో గ్రామానికి వెళ్తూ ఉంటాం. అందుచేత మా వంశానికి యయావర వంశం అని పేరు వచ్చింది. మేము కఠినమైన వ్రతాలు చేసుకుంటూ సంచరిస్తున్నాం. మా సంతానం నశిస్తుండటం వలన మేము అధోలోకానికి పోతున్నాం. మా సంతతిలో జరత్కారు అనే ఒక అభాగ్యుడు ఉన్నాడు. అతడు దురదృష్టవశాత్తు మా వంశంలో పుట్టి కఠిన తపస్సుతో మోక్షం పొందాలని జీవయాత్ర సాగిస్తూ ఉన్నాడు. సంతానం మీద కోరిక లేకపోవటం చేత ఆ మూర్ఖుడు వివాహం చేసుకోవటం లేదు. కాబట్టి మా వంశం నశిస్తున్న కారణంగా ఈ గుంటలో వేలాడుతున్నాం. జరత్కారువు సంతానం పొందకపోతే మేమందరం నరకానికి పోవాల్సింది సుమా. పాపకర్మలమైన మేము అనాథలము. మహానుభావ, నీవెవరువు? మా బంధువు వలె దుఃఖంతో ఉన్న మమ్ము చూసి దయ చూపుతున్నావు కదా నాయనా, నీవు ఎవరవో తెలుసుకుని కోరుతున్నాం. మా దుస్థితిని చూసి నువ్వు ఎందుకు విచారపడుతున్నావు? ఆ మాటలను విన్న జరత్కారువు, మహాత్ములారా, మీరందరూ నా పితామహులని పితృగణంలోని వారిని తెలుసుకుని ఆనందిస్తున్నాను. నన్ను జరత్కారువు అంటారు. నేను ఇప్పుడేమి చేయవలనో నాకు తెలియగోరుచున్నాను. నాయనా, మన వంశాన్ని నిలపడానికి సంతానం పొందే ప్రయత్నం చేయి. నీ ఊర్ధ్వగతికి మా ఉద్ధరణకు మాత్రమే కాకుండా ధర్మోద్ధరణకు కూడా సంతానాన్ని పొందాలి. పుత్రులు కలవారు పొందే లోకాలను ఇతరులు ఎంత గొప్ప తపస్సు చేసినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా పొందలేరు. కుమారా, ఆ కారణం చేత వివాహం చేసుకో, సంతానాన్ని పొందు, మమ్మల్ని ఊర్ధ్వలోకాలకు పంపించు. ఇదే మాకు చాలా ఇష్టం. అప్పుడు జరత్కారువు వారితో ఇట్లా అన్నాడు, పితామహులారా, నేను జీవితంలో సుఖభోగాల కోసం ఆశపడటం లేదు. మీ మేలు కోరి మాత్రమే ఇప్పుడు నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఒక నిబంధనకు లోబడి మాత్రమే శాస్త్రోక్తంగా వివాహం చేసుకుంటాను. ఆ కన్యక నా పేరు గలదే ఉండాలి, ఇదే నా నిబంధన. నా పేరు గల కన్యను బంధువులు ఇస్తే భిక్ష వలె స్వీకరిస్తాను, ఆమెను ధర్మయుక్తంగా వివాహం చేసుకుంటాను అన్నాడు. దరిద్రుడైన నాకు ఎవరట్టి కన్యను భార్యగా ఇస్తారు? ఎవరైనా అనుగ్రహించి దానం చేస్తే ఆ కన్యను తప్పక వివాహం చేసుకుంటాను. పితామహులారా, నేను ఈ విధంగా వివాహం చేసుకోవడానికి తప్పక ప్రయత్నం చేస్తాను, లేదా విరమిస్తాను. ఆ విధంగా నాకు లభించిన భార్య యందు జన్మించే కుమారుడు మిమ్మల్ని తప్పకుండా ఉద్ధరిస్తాడు. కాబట్టి మీరు మీ శాశ్వత స్థానాలకు వెళ్ళి ప్రశాంతంగా ఆనందంగా ఉండండి అని చెప్పున్నారు. ఇది శ్రీ మహాభారతమున ఆది పర్వమున ఆస్తిక పర్వమున ఉపపర్వమున జరత్కారునకు పితరులకు జరిగిన సంవాదమును 13వ అధ్యాయం. సో ఇక 14వ అధ్యాయం జరత్కారుని యొక్క వివాహం. వాళ్ళ పితరులు కోరారు కదా, మరి మాట ఇచ్చాడు కదా. Then ఉగ్రశ్రవసుడు ఇలా చెబుతున్నాడు. అనంతరం జరత్కారుడు తన నియమానుసారం లభించే కన్యని వివాహం చేసుకోవడం కోసం దేశాలన్నీ తిరిగాడు. కానీ అతని కోరిక నెరవేరలేదు. అతడు ఒకనాడు అడవికి వెళ్ళి అక్కడ పితరుల మాటను స్మరించుకొని సనామ్ని అయిన కన్యక వివాహార్థమై నాకు లభించినట్లు చేయవలసిందే అని ముమ్మారు ప్రార్థించున్నాడు. ఆ మాటలను నాగరాజుకు వాసుకి విని తన చెల్లెలకు జరత్కారువును అతని కడకు తీసుకువచ్చి నా చెల్లెలిని భిక్షగా స్వీకరింపమని కోరాడు. జరత్కారువు తన పేరు గల కన్యక లభిస్తే స్వీకరిస్తానని లేని వివాహమని చెప్పాడు. నా పేరు గల కన్యకను మాత్రమే భార్యగా స్వీకరిస్తానని జరత్కారుడు తన మనసును నిశ్చయించుకున్నాడు కదా. జరత్కారు వాసుకితో, మహానుభావ, నీ సోదరి పేరు ఏమిటి, నాకు నిజాన్ని చెప్పు అన్నాడు. వాసుకి జరత్కారునితో, ఈమె నా చెల్లెలు, పేరు జరత్కారువు, ఈమెను నీవు భార్యగా స్వీకరించు అన్నాడు. సో నా కోసం అన్నట్టు నువ్వు చెప్పట్లేదు కదా, మీ చెల్లెలి పేరు నిజమేంటి చెప్పు అని చెప్పేస్తున్నాడు. నిజమేనయ్యా, నా చెల్లి పేరు జరత్కారు అని చెప్పేస్తున్నాడు. వాసుకి జరత్కారునితో, ఈమె నా చెల్లెలు, పేరు జరత్కారు, ఈమెను నువ్వు భార్యగా స్వీకరించన్నాడు కదా. ఈ విధంగా చెప్పిన తర్వాత జరత్కారుడు ఆమెను శాస్త్రోక్తంగా వివాహమాడి భార్యగా స్వీకరించాడు. ఇది 14వ అధ్యాయం. నెక్స్ట్ 15వ అధ్యాయం ఆస్తికుని యొక్క జన్మ వృత్తాంతం. మెయిన్ మనకు కావాల్సిన ఆస్తికుడే కదా, అతనే కదా సర్పయాగాన్ని ఆపినాడు. ఉగ్రశ్రవసుడు ఈ విధంగా చెప్పాడు. శౌనక మహర్షి, పూర్వము నాగమాత అయిన కద్రువ తన కుమారుడైనటువంటి సర్పాలకు మీరు జనమేజయుడు చేసే యజ్ఞంలో అగ్నిలో భస్మం మదుగుగాక అని శాపం ఇచ్చింది. సో అంటే తల్లి శాపం అన్నమాట. ఆ శాపానికి బలి కాకుండా ఉండటానికి వాసుకి ఆ జరత్కారునకు తన చెల్లిని ఇచ్చి వివాహం చేశాడు. అతడు కూడా శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నాడు. ఆ దంపతులకు ఆస్తికుడు అనే కుమారుడు జన్మించాడు. ఆ ఆస్తికుడు మహాతపస్వి, వేద వేదాంగాలలో పండితుడు, మహాత్ముడు, సర్వులయందు సమదృష్టి కలవాడు. అటు పితృవంశానికి ఇటు మాతృవంశానికి భయాన్ని తొలగించి ఆనందం కలిగించేవాడు. తర్వాత కొంతకాలానికి పాండవ వంశం వాడిన జనమేజయ మహారాజు సర్పయాగాన్ని తలపెట్టాడు. సర్పయాగంలో పాములు నశిస్తుండగా మహాతపస్సంపన్నుడైన ఆస్తికుడు ఆ యజ్ఞశాలకు వచ్చి సర్పయాగాన్ని ఆపించి తన మాతృవంశాన్ని రక్షించాడు. సర్పయాగం మాన్పించి తన మేనమామల్ని, సోదరుల్ని, ఇతర సర్పలందరినీ రక్షించాడు. అట్లాగే జరత్కారుని పుత్రుడు అవటం చేత తన పితామహులకు ఊర్ధ్వలోకాన్ని కల్పించి ఉపకారం కూడా చేశాడు ఆస్తికుడు. బ్రాహ్మణోత్తమ, ఆ ఆస్తికుడు భృగు మహర్షి కుమారుడైన చవనికడ వేదాంగాలను అభ్యసించాడు. సో ఆస్తికుడు భృగు మహర్షి కుమారుడైనటువంటి చవనుడి దగ్గర వేద వేదాంగాలను కూడా అభ్యసించాడు. అనేక వ్రతాలు, యజ్ఞ యాగాదులు చేసి దేవతలని, పితృదేవతలని ఎంతగానో సంతోషపరిచాడు. తర్వాత ఆస్తికుడనే కొడుకును కని ఆస్తికుడనే కొడుకును కని ఉత్తమ ధర్మాచరణ చేసే జరత్కారుడు చల్లగానే స్వర్గం చేరాడు. ఇది ఆస్తికుని చరిత్ర. ఉడనంతా నీకు చెప్పాను భార్గవోత్తమ, ఇంకా నేను నీకు ఏం చెప్పాలో చెప్పు అన్నారు. సో 15వ అధ్యాయం అయిపోయింది. సో ఏమేమి తెలుసుకున్నాం?
జరత్కారునికి సంబంధించిన వివాహం అండ్ ఈ సర్పయాగాన్ని ఆపింది వచ్చేసి ఎవరు? ఆస్తికుడు. ఆ ఆస్తికుడు ఎలా పుట్టాడు ఏంటది మాట్లాడుకున్నాం. ఇక రేపు కద్రు వినతలు పుత్రులను పొందుట. ఇందాక అనుకున్నామే కద్రువ తన కుమారులైన సర్పాలకి శాపం పెట్టిందని. తల్లే కొడుకులకి ఎందుకు శాపం పెట్టింది, అసలు ఏం జరిగింది ఏంటి అని రేపు డిస్కస్ చేద్దాం.